PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పౌష్టికాహారమే ఆరోగ్య పదిలానికి పరమ ఔషధం. పౌష్టికాహారమే ఆరోగ్య పదిలానికి పరమ ఔషధమని ఎమ్మెల్యే నాని తెలిపారు. కొత్త వేపకుప్పం గ్రామంలో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పౌష్టికాహార వారోత్సవాల సందర్భంగా పలువురు గర్భిణీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకు, కిషోర బాలికలకు పౌష్టికాహారాన్ని పంపిణీ చేశారు. గర్భిణీలకు సామూహిక శ్రీమంతం నిర్వహించారు. అక్షింతలు వేసి వారికి పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, ఆడబిడ్డ లాంఛనాలు అందించి ఆశీర్వదించారు. అమ్మతనం వర్ణించటానికి అలవి కాదని తెలిపారు. లబ్ధిదారులు అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే పౌష్టికాహారణ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ పర్యవేక్షకులు, సిబ్బంది పాల్గొన్నారు. Reported by Ramamohan, Sattenapalli.
అక్కడ ఉండే నరవద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతే ఏ రోజు కానీ ఎందుకంటే ఆయన యొక్క పరిపాలన ఆ విధంగా ఉంటుంది. దానికి ఇప్పుడు మరో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మరో వ్యక్తి నారా లోకేష్ గారు, ముగ్గురు కలిసి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకుపోవాలని ఒక నిశ్చయంతో ఉన్నారు. దాన్ని అనుసరించి కూడా మేమందరూ కూడా స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా స్థానిక అధికారులు, కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అధికారులందరూ తోడ్పాటుతో ఈరోజు మన చంద్రగిరి నియోజకవర్గానికి ముందుకు తీసుకునేదానికి వెళ్తున్నాం. దానిలో భాగంగా కూడా ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం అయినటువంటి ఇది మంచి ప్రభుత్వం అనే ఒక దానిపైన కూడా ప్రతి చోట జరుగుతుంది. ఇది ఒకసారి మీరు ఆలోచించాలి. మంచి ప్రభుత్వం అంటే మీకు తెలుసు, గత ప్రతి ఒక్క వర్గానికి కింద స్థాయి నుంచి పై స్థాయి వర్గాలందరికీ కూడా మంచి చేయాలన్న నిశ్చయం ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ ముందు మేమంతా మీ ఇళ్ళకి డోర్ టు డోర్ తిరిగాం. తిరిగినప్పుడు మేమేం చేస్తాం చెప్పాం.